Hello team, welcome to Stock Invest Guide. Vikram Solar Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఈ కంపెనీ రెండు వేల ఐదులో స్థాపించబడింది. ఈ కంపెనీ వచ్చేసి పీవీ మోడల్స్ను తయారు చేస్తుంది, అంటే ఫోటోవాల్టిక్ మోడల్స్ని తయారు చేస్తుంది. ఈ కంపెనీ యొక్క స్పెషలైజేషన్ వచ్చేసి హై ఎఫిషియన్సీ సోలార్ పీవీ మోడల్స్ని మ్యానుఫ్యాక్చర్ చేయడం. ఇక ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వేల తొంభై ఒక్క కోటి, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు అనేది కంపెనీ యొక్క రెవెన్యూ. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి పద్నాలుగు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి డెబ్బై తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట ముప్పై తొమ్మిది కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. సో రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వస్తున్నాయి. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి మూడు వందల పదహైదు రూపాయల నుంచి మూడు వందల ముప్పై రెండు రూపాయలు. లాట్ సైజ్ వచ్చేసి నలభై ఐదు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. రీఫండ్ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. షేర్స్ అలాట్ అయిన వాళ్ళకి డిమాట్ అకౌంట్లోకి ఆగస్టు ఇరవై ఐదున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.